Welcome back to my channel. ఈరోజు నేను ఒక ఈవినింగ్ స్నాక్ చేస్తున్నానండి, అది బ్రెడ్తో. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉందన్నమాట. సో
భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్ప
బ్రేడ్ మసాలా బ్రేడ్ మసాలా నేను చేస్తున్నాను అనమాట. ఎలా చేస్తానో మీకు చూపించేస్తాను. కమ్.
క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా. నా తడా.
పొయ్యి వెలిగించేసుకొని పెనం పెట్టుకొని ఆయిల్, సాసులు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్నాను ఫస్ట్. ఆ తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వాటిని వేసుకున్నాను. ఆ తర్వాత తురుము పెట్టుకున్న క్యారెట్ని, సన్నగా కోసి పెట్టుకున్న టమోటాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, సాంబార్ మసాలా వేసుకోవాలి, అంతే. స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని మన బ్రెడ్ స్లైసెస్ని రెండు సైడు కాల్చుకోవాలండి ఇలాగా. ఇందువల్ల ఏమంటే క్రిస్పీనెస్ వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. బ్రెడ్ స్లైసెస్ అయితే రెడీ అయిపోయిందండి. తర్వాత అదే పెనంలో కొద్దిగా ఆయిల్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్న స్లైస్ బ్రెడ్ స్లైస్ని పెట్టి దానిపైన మనం చేసుకున్న ఆనియన్ మసాలాను స్టఫ్ చేసుకోవాలండి. స్టఫ్ చేసుకుని దానిపైన ఇంకొక స్లైస్ పెట్టేస్తే అంతే, రెడీ అయిపోయింది మన బ్రెడ్ మసాలా. ఈవినింగ్ స్నాక్స్కి అయితే అద్దరిపోతుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా ఆలోచన వచ్చింది కదండి మనం కూడా చేసుకోవాలనేసి. ఇంకెందుకు వెయిటింగ్, బ్రెడ్ తెచ్చుకోండి, సింపుల్గా స్నాక్స్ చేసి పెట్టేసేయండి పిల్లలకి. వాళ్ళతో పాటు మనం కూడా తినేసి ఎంజాయ్ చేసుకోవచ్చు. మా బుడ్డది రెడీగా కూర్చోందన్నమాట. వెళ్ళి యూనిఫామ్ తీయమ్మా అంటే కూడా నో మమ్మీ, నేను ఫస్ట్ తినేసి వెళ్తానని చెప్పేసి కూర్చోందనమాట. మా బుడ్డదేమో కూర్చోంది, మా బుడ్డోడు ఎక్కడ పోయినాడు. సరే కట్ చేసి పెడతామని కట్ చేసి పెట్టాను. ఎలా ఉందో ఏమో ఫస్ట్ మనమే టేస్ట్ చేయాలి కదండి. ఎలా ఉందో కాదు, చాలా బాగుందన్నమాట. సేమ్ బేకరీలో ఎలా ఉంటుందో అంతకంటే చాలా బాగుంది. ఏం ఆలోచించే అవసరమే లేదు, ఇంట్లో ఆరాంగా చేసుకొని మనమే తినచ్చు అనమాట. ప్లీజ్ అండి, మీ కనుక ఈ వీడియో ఎక్కడైనా కొంచెం నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందరకు వస్తాను. అంతవరకు బాబాయ్, సీ you, Tata.